హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే మాత్రం షేర్ చేయండి. ఏంటంటే నేను మొన్న వీడియో మీకు యూట్యూబ్ ఎలా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి వీడియో కూడా చేసిన. చాలామంది చాలా thanks అని కూడా చెప్పారు. చాలా చాలా thanks అని మా వీడియో చూసినందుకు చాలామందికి యూజ్ అవుతుందని అన్నారు కూడా. అయితే యూట్యూబ్ ఎలా పెట్టుకున్న తర్వాత మన వీడియోస్ ఎలా ఎడిట్ చేసుకోవాలని చెప్పి కూడా చాలామంది అడిగారు నన్ను. యాక్చువల్గా మేము ఇప్పటి నుంచి కాదు, మాకు చాలా చాలా రోజుల నుంచి కూడా నన్ను అడుగుతున్నారు, ఏ యాప్లో చేస్తారు మీరు, దేంట్లో చేస్తారు, దేంట్లో చేస్తారు అని చెప్పేసి ఎడిటింగ్. ఆ ఎడిటింగ్ యాప్ అనేది ఏంటనేది ఈరోజు మీకు చెప్తాను. నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతే కూడా అవ్వచ్చు. అయితే ఫస్ట్ అయితే మేము యూజ్ చేసే ఎడిటింగ్ యాప్ వచ్చేసి పవర్ డైరెక్టర్. పవర్ డైరెక్టర్ యాప్ మేము యూజ్ చేస్తాము ఎడిటింగ్కి. అది మేము ఎలా అంటే మనకి ప్లే స్టోర్లో మనం మామూలుగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఫ్రీ ఉంటుంది, అది ఫ్రీ కూడా ఉంటుంది. దాన్ని మనం పర్చేజ్ కూడా చేసుకోవచ్చు. అయితే ఫ్రీ ఉంటే ఏంటంటే మనకి యూట్యూబ్ చేసేటప్పుడు కింద ఫ్రీ ఉంటే ఏంటంటే మనం పర్చేజ్ చేసుకోకపోతే, సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే కింద లోగో వస్తుంది, పవర్ డైరెక్టర్ అని లోగో వస్తుంది. ఆ లోగో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు మామూలుగా ఏం కాదు కనిపిస్తే ఓకే, ఏం కాదు అని అనుకుంటే మాత్రం చేసుకోవచ్చు. లేదు మనకి కొంచెం అఫీషియల్గా కొంచెం బాగుండాలి, మన వీడియోస్ నీట్గా కనిపించాలంటే మాత్రం, అది కనిపించకుండా చేసుకోవాలంటే మాత్రం సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి, కొనుక్కోవాలి మనము పవర్ డైరెక్టర్ అనే యాప్. కానీ చాలా బాగుంటుంది ఈ యాప్. అన్ని ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో. మనకి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, ఎడిటింగ్, మిక్సింగ్, సాంగ్ బ్యాక్గ్రౌండ్ అవన్నీ కూడా మంచి ఎఫెక్ట్స్ కూడా పెట్టుకోవచ్చు, స్లో మోషన్, ఫాస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే చాలా ఉంటాయి. ఐఫోన్లో అయితే I movies అని ఉంటుంది, ఇంకా కైన్ మాస్టర్ అని ఉంటుంది, ఇంకా చాలా ఉన్నవి. కాకపోతే మాకు ఇది పవర్ డైరెక్టర్ మంచిగా అనిపించింది యాప్. మేమైతే దీంట్లోనే చేస్తాము అన్ని వీడియోస్, ఏదైనా సరే దీంట్లోనే వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాం అనమాట. అయితే ఇప్పుడు అది ఎలా అనేది మీకు ఒకసారి చూపిస్తాను. చూపించి మీకు బ్యాక్ ఫ్రంట్ కెమెరాలో ఉంది కదా, బ్యాక్ కెమెరాలో పెట్టి దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి అని చెప్పేసి కూడా మీకు చెప్తాను. ఒకసారి మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. దాన్ని పర్చేజ్ చేసుకోవాలి మ్యాక్సిమం. అంటే మనకి కొంచెం అఫీషియల్గా ఉండాలి. మనకి కింద లోగో వాటర్ మార్క్ వస్తుంది కదా, వాటర్ మార్క్ రాకుండా చూసుకుంటే మనకి కాపీ రైట్స్ ఎప్పుడైనా చేసినా దానికి ఏమైనా ఇష్యూ అయినా పెద్ద ప్రాబ్లం ఉండదు. అందుకని చెప్పేసి ఒకవేళ మనకి ఏం పర్లేదు, మేము ఏదో టైంపాస్ చేసుకుంటాము, లేకపోతే ఏదో జస్ట్ చూసుకోవడానికి అనుకుంటే మాత్రం మీరు కొనుక్కోని అవసరం లేదు, పర్చేజ్ చేసుకునే అవసరం లేదు, మామూలుగానే వాడుకోవచ్చు. ఒకవేళ పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం దాంట్లో ఆప్షన్స్ ఇస్తారు మనకి సబ్స్క్రిప్షన్ చేసుకునేది.
3 months ఉంటుంది, 6 months ఉంటుంది, 1 year ఉంటుంది, యాన్యువల్ ఉంటుంది. కానీ యాన్యువల్కి మేమైతే 1 ఇయర్కి అట్లా తీసుకుంటాము. కానీ రేట్ ఎక్కువ ఉంటుంది, 2900 చేంజ్ ఉంటుంది అనమాట 1 ఇయర్కి. 6 మంత్స్కి ఒకటి ఉంటుంది, 3 మంత్స్కి ఒకటి రేట్ ఉంటుంది. దాన్ని మనం క్రెడిట్ చేసుకోవచ్చు, డెబిట్ కార్డుతోని వాటితోని కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం అసలు ఎలా చేస్తారు, ఫస్ట్ దానికి ఎలా యూజ్ చేయాలి అనేది ఒకసారి మీకు చూపిస్తాను. బ్యాక్ కెమెరా పెట్టి చూడండి. నా యాక్చువల్లీ ఈ ఇప్పుడు చేసే ఫోన్లో కూడా ఉంది. మళ్ళీ ఈ ఫోన్లో మేము ఎక్కువ ఈ ఫోన్లో కదా ఈ వీడియోస్ అవన్నీ తీస్తాం కాబట్టి దీంట్లోనే నేను సబ్స్క్రిప్షన్ చేసుకున్నాను. ఇదైతే మాకు లోగో రాదు. ఇప్పుడు నేను వీడియో తీసే ఫోన్లో కొంచెం లోగో వస్తుంది అనమాట. అందుకే మీకు ఈ వీడియో ఈ ఫోన్లో చేసి దీని బ్యాక్ కెమెరా పెట్టి మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందో మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Okay, ఇలా మనకి యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనకి ఇలా వస్తుంది. దీంట్లో యాక్చువల్గా ఇప్పుడు ఇంకా అప్డేట్ అయింది. ఫస్ట్లో మేము చేసుకున్నప్పుడు ఎన్ని ఆప్షన్స్ కూడా లేకుండే, ఇప్పుడు దాన్ని మళ్ళీ వాళ్ళు అప్డేట్ చేసేసి కొత్తగా మళ్ళీ అన్ని ఆప్షన్స్ కూడా బాగా ఇచ్చారు. ఏఐ వచ్చినాయి కదా ఇప్పుడు, AI audio tool, voice changer, sketch, text, AI scene, face refresh, reshape, cutout, video effect, ఏకల అన్నీ దీంట్లో కూడా వచ్చేస్తాయి. మేమైతే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే మనం వీడియో చేసి తీసుకున్నది ఇప్పుడు న్యూ ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత మనకి దీంట్లో ఇప్పుడు ఏదైనా జస్ట్ మీకు శాంపిల్ చేసి చూపిస్తున్నాను. అయిపోయింది అనుకోండి, ఇది వీడియో అయిపోయింది కూడా మీకు ఒకసారి చెప్పి చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది. మనం ఫస్ట్ వీడియో ఇది చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు క్లిక్ చేసుకున్నాం కదా, క్లిక్ చేసేసుకొని ఈ ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ నొక్కేయాలి. ఓకే, ఇంకోటి ఇప్పుడు ఇంకో వీడియో మనకి సేమ్ అదే నెక్స్ట్ రావాలి. మళ్ళీ దీన్ని పైన వీడియో మనకి ఇలా గ్యాలరీలో ఉంటుంది కదా, దీన్ని ప్రెస్ చేసుకుంటే ఇడికి వచ్చేస్తుంది. ఇడికి వచ్చేసిన తర్వాత మనకి సరే ఓకే సరిపోయింది వీడియో అన్నీ మనం యాడ్ చేసుకున్నాము, మన క్లిప్స్ అన్నీ యాడ్ చేసుకున్నాము. క్లిప్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ పైన ప్లే బటన్ ఉంటుంది కదా, దీన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చేస్తుంది మన వీడియో అంతా. మనం ఎన్ని అయితే క్లిప్స్ యాడ్ చేసుకుంటామో అవన్నీ కూడా మనకి ఇక్కడికి వచ్చేస్తుంది వీడియో, అన్ని వీడియోస్ ఇక్కడికి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం దీనికి ఫస్ట్ ఇలా క్లిక్ చేసుకున్నాము. ఇది బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీసేయాలి. మనకు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, వెనకాలంతా సౌండ్స్ సాంగ్స్ అవన్నీ వస్తున్నాయి అనుకోండి, దాన్ని తీసేయాలి మనం. తీసేయడానికి మనము ఈ క్లిక్ చేసుకుంటే ఇలా వస్తుంది. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెన్ను లాగా మనకి పెన్సిల్ లాగా ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఇది వచ్చిన తర్వాత మనము ఇక్కడ వాల్యూమ్ ఉంది కదా, వాల్యూమ్ దగ్గర ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ మ్యూట్ ఉంటుంది. మ్యూట్ చేసేస్తే మ్యూట్ అయిపోతుంది బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా. ఓకే, దాని తర్వాత మనము దీనికి మళ్ళీ మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి.
ఇది క్లిక్ చేసుకొని ఇది చేసుకుంటే మనకి ఇక్కడ వస్తుంది కదా. ఇదంతా మీరు చేసిన తర్వాత ఒకవేళ మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇంకా ఇవన్నీ కూడా సేమ్ ఇట్లనే, ఇది కూడా మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ ఇది కూడా క్లిక్ చేసి సేమ్ వాల్యూము మ్యూట్, ఇది ఒకటి. ఇంకొకటి మనం ఏంది ఇది సరే మీకు వాయిస్ ఓవర్ ఇస్తే లాస్ట్ చూపిస్తాను, ఫస్ట్ ఇది ఇంకోటి చూపిస్తాను. ఇప్పుడు ఇంకోటి మనం స్పీడ్ పెట్టుకోవాలి, వీడియో స్లోగా ఉందనుకోండి, మనం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుందాం అనుకుంటే ఇక స్పీడ్ అని ఇక్కడ ఉంటుందండి. స్పీడ్ ఇప్పుడు మామూలు నార్మల్ స్పీడ్లో ఉంది, ఇది 1.00 అది. మనం కొంచెం స్పీడ్ పెట్టుకోవాలనుకుంటే పైకి అనుకుంటే మన ఇష్టం, 2 స్పీడ్, 4 స్పీడ్, 8 స్పీడ్ దాకా ఉంటుంది, అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మనకి 1.5, 1.6 అట్లా 1, 2, 4 ఇట్లా కూడా ఉంటాయి. మనం ఇప్పుడు 2లో పెట్టేసినాం అనుకోండి, 4లో పెట్టినాము చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోద్దో చూడండి, అట్లా అయిపోయింది. అది అట్లా అయిపోతుంది. అలా స్పీడ్ పెట్టుకోవచ్చు. లేదా మనం ఇక్కడ 1లో ఉంది కదా నార్మల్ స్పీడు, దీన్ని మనం ఇంకా స్లో మోషన్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 0.125 అంటే చాలా స్లో వస్తుంది. చూడండి ఎంత స్లోగా వస్తుందో అది చూడండి, మీకు చూపిస్తాను. మూత పెట్టేది ఉంది కదా, అలా చూడండి, చూడండి ఎంత స్లోగా వస్తుందో, చాలా స్లో వస్తుంది. మ్యాక్సిమం మనకు కావాల్సిన స్లో మోషన్ పెట్టుకోవచ్చు. ఏ వీడియోస్కైనా సరే మనం చేసుకోవచ్చు. స్పీడు, ఇక్కడ ఫిల్టరు మనం చేంజ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఆడియో మిక్సింగ్ చేసుకోవచ్చు, వాయిస్ పెంచుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇదేమో స్ప్లిట్ అంటే ఇప్పుడు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ, మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి ఇక్కడికే కావాలి. ఇది కొట్టినప్పుడు స్ప్లిట్ అని నొక్కేస్తే ఇక్కడికి కట్ అయిపోద్ది. ఇప్పుడు మనకి ఈ పార్ట్ అవసరం లేదు. ఈ పార్ట్ అవసరం లేనప్పుడు ఏం చేయాలి, మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయాలి. ఇదంతా సెలెక్ట్ అయిపోద్ది. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి అవసరం లేదన్నప్పుడు ఇక్కడ డిలీట్ ఉంటుంది, డిలీట్ చేసేసుకోవాలి. ఇదొకటి మెయిన్. ఏంటంటే మనకి దీంట్లో మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పెట్టుకోవచ్చు. మంచి సాంగ్స్ అంటే మనం సినిమా సాంగ్స్ పెట్టుకొని మనం ఓన్లీ చేసుకుంటే మన కాపీరైట్స్ పడతాయి కాబట్టి మన ఓన్ మ్యూజిక్ ఏదైనా ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. ఇదైతే దీని తర్వాత మనకి తర్వాత మన లాస్ట్కి అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడికి వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఇక్కడ మ్యూజిక్ అని ఉంది కదా, మ్యూజిక్ నొక్కేసినాం. మ్యూజిక్ నొక్కేసి ఇక్కడ పైన ఇక్కడ స్పీకర్ సింబల్ ఉందా, వాయిస్, ఇది నొక్కేసినాం. ఇది నొక్కేసి ఇక్కడ రికార్డింగ్ అని ఉంది కదా, recording the first audio track చేసేసి ఓకే కొట్టేస్తే ఇప్పుడు ఇది ప్లే అవుతూ ఉంటుంది. మనం బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తూ ఉంటాం, వస్తూ ఉంటుంది అనమాట. మనం ఏ వాయిస్ ఇస్తే ఆ వాయిస్ ఎంతవరకు కావాలో అంతవరకు ఇచ్చేసుకొని మళ్ళీ మనము ఇక్కడ ఈ బ్యాక్ ఆప్షన్ లేదా రికార్డింగ్ ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఆగిపోతుంది. ఇప్పుడు చూడండి,
ఇప్పుడు ఇది ప్లే అవుతూ ఉంటుంది, మనం బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తూ ఉంటాం, వస్తూ ఉంటుంది అనమాట. మనం ఏ వాయిస్ ఇస్తే ఆ వాయిస్ ఎంతవరకు కావాలో అంతవరకు ఇచ్చేసుకొని మళ్ళీ మనము ఇక్కడ ఈ ఆప్షన్ లేదా రికార్డింగ్ ఆప్షన్.
చూడండి నేను ఇచ్చిన వాయిస్ మళ్ళీ అప్లై అవుతుంది, మనం చూసుకోవచ్చు. ఇది నెక్స్ట్ మనము దీన్ని బ్యాక్ వెళ్ళి కొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ మనము ప్రొడ్యూస్ చేసుకోవచ్చు దీన్ని. మనం మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత ఇది స్లో చేసుకున్నాము, ఫాస్ట్ చేసుకున్నాము, వాయిస్ ఓవర్ ఇచ్చినాము, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం దీన్ని సేవ్ చేసుకోవాలంటే ఇది నొక్కేసి ఇక్కడ నొక్కేసిన తర్వాత మనకి ఇలా ultra HD 4K, full HD, HD, SD అంటే మామూలుగా అంటే మనకి ఎంత ఎలా అంటే ఈ స్క్రీను మనకి క్వాలిటీ ఫుల్ HD అంటే 1080 మనం అప్లోడ్ చేయాలంటే 1080 కొంచెం నెట్ ఎక్కువ అవసరం పడుతుంది. మొబైల్ డేటాతో అనుకోండి 1080 చాలా టైం పడుతుంది, చాలా స్లో అవుతుంది, మళ్ళీ మెమరీ కూడా మనకి అదే నెట్ స్పీడ్ కూడా తగ్గిపోతుంది. అలా HD 720 అంటే మనకి మ్యాక్సిమం సరిపోద్ది, చాలు మనకి HD 720 అంటే మేమైతే దాంట్లో చేస్తాము. ఇక్కడ HD 720 తీసుకున్నాము, 7 తీసుకుని ప్రొడ్యూస్ చేస్తాము. ప్రొడ్యూస్ చేసిన తర్వాత మొత్తం ఇక్కడ ఎక్స్పోర్ట్ అయిపోద్ది అనమాట వీడియో. ఎక్స్పోర్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇది ఈ వీడియో వచ్చేసి మనకి గ్యాలరీలో సేవ్ అవుతుంది. ఓకే, ఇది బేసిక్గా మామూలుగా మనకి అంటే ఇది మీకు చెప్తేనో ఇలా చూస్తేనో ఒక్కోసారి అర్థం కాదు మనకి. ఏంటంటే జస్ట్ నాకు కూడా ఫస్ట్లో ఇది అర్థం కాలే, చెప్తాను ఒక నిమిషం. చూసారు కదా, ఇలా బేసిక్గా ఇలా ఉంటుంది అనమాట ఫస్ట్ స్టార్టింగ్. అంటే మనకి ఇది చేస్తుంటే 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 చూస్తుంటే అలవాటు అయితేనే మనకి వస్తుంది. ఒక్కసారికి రెండు సార్లకి మాత్రం అస్సలు కంపల్సరీగా అసలు రానే రాదు. ఎందుకంటే నాకు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో చాలా రోజులు పట్టింది అర్థం కానికి, చాలా టైం పట్టింది. చాలా అంటే కొన్ని రోజులు ఒక 2 days 3 days 4 days దాకా కొంచెం కన్ఫ్యూజింగ్గా కొంచెం అర్థం కాకుండా ఉంది. కానీ అర్థమైతే మాత్రం ఈజీ ఉంటుంది, చాలా ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో. మనకి కలర్ చేంజ్ చేసుకోవచ్చు, మంచిగా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు, వాయిస్ చేంజ్ చేయొచ్చు, సాంగ్స్ యాడ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కడ వరకు కావాలంటే అక్కడ వరకు స్లో చేసుకోవచ్చు, ఫాస్ట్ చేసుకోవచ్చు, మంచిగా మ్యూజిక్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి ఆప్షన్స్. ఎడిటింగ్ మాత్రం యాప్ ఇది వచ్చేసి నేను యూజ్ చేస్తాము పవర్ డైరెక్టర్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చాలా ఉంటాయి, చాలా రకాలుగా ఉన్నాయి యాప్స్. కాకపోతే మేమైతే ఇది చేస్తామన్నమాట, ఇదైతే యూజ్ చేస్తాము. ఈ ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మనకి యాప్ స్టోర్లో ఉంటుంది. అవి మేమైతే అంటే మామూలు ఏ ఫోన్లోనే ఆండ్రాయిడ్లో కూడా వస్తుంది, కాదు మేము ఐఫోన్లో వీడియోస్ చేస్తాం కాబట్టి ఇంకా దాంట్లోనే మేము పర్చేజ్ చేసుకున్నాం అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి తీసుకోవచ్చు. ఒకవేళ ఫ్రీగా కావాలంటే ఫ్రీగా వాడుకోవచ్చు, లేదంటే కొనుక్కోవాలనుకుంటే మాత్రం కొనుక్కోవచ్చు. ఓకే, ఇదనమాట బేసిక్గా. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఏదైనా చేయాలి, ఇంకా మేము ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఇంకా వీలైతే రిప్లైలో కామెంట్ చేస్తాను, లేదంటే ఇంకో వీడియో చేసి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఎక్కువ ఏ డౌట్స్ వచ్చినాయో వాటి గురించి కూడా నేను వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you, thank you so much for watching. Bye.